అంటే ఓన్లీ నామినేషన్ వరకే మీరు తర్వాత అయిపోయి ఫైనల్ చేసిన తర్వాత మళ్ళీ స్టేజ్ టూ పని చేస్తారు. స్టేజ్ టూ ఓన్లీ కౌంటింగ్ కదా.
అవును సార్.
అంటే
అంటే election total overall election.
Eleventh మళ్ళీ సేమ్ మీకే ఫస్ట్ ఫేజ్లో వచ్చింది. ఏమేం చేస్తారు ఆర్ఓ టూ?
ఆర్ఓ టూ sir sir మొత్తం ఎలక్షన్ సార్, ప్రాసెస్ మొత్తం చేయాలి సార్.
రిసీవ్ చేసుకొని అక్కడనే కౌంటింగ్ చేసి వస్తారు. ఓ మీకు స్టేజ్ వన్ ఈ వచ్చిన మీ ఇద్దరు కూడా స్టేజ్ టూ వచ్చిందా?
వచ్చింది సార్, వచ్చింది సార్.
ఫస్ట్ ఫేజ్ వచ్చింది.
ఇప్పుడు ఈ దీనికి సంబంధించిన పెట్టిన బినాల్ వచ్చింది సార్ గారికి ఆఫీసర్ వచ్చింది.
ఉమ్.
సో మేము కూడా
ఫైల్ చేస్తారా? అసెంబ్లీలో అంతే కదా, ఫైల్ చేసేటప్పుడు మీకు అన్ని ఇస్తారు. ఫస్ట్ నామినేషన్ ఫామే ఇస్తాము అంతే అని ఇచ్చి ఫైల్ చేసేటప్పుడు అన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఫైల్ చేసి
జిల్లాలో ఒక టెన్ మెంబర్స్ దాకా
ఇది ఒకటి సార్,
ఒకటే.
ఇది ఒకటే సార్.
ఫోర్టీన్ వార్డ్స్ తీసుకెళ్ళారు. వాళ్ళు కూడా పద్నాలుగు మంది ఇద్దరు తీసుకెళ్ళారు సార్.
ఓకే, ఏది reservation?
General O C.
General sir.
General general సిక్సే వస్తాయా? మీకు తెలుస్తుంది. పిఓ ఓపీఓ ఇవ్వాలి. వీళ్ళేనా మళ్ళీ?